హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో పుదీనా చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది చాలా ఈజీ రెసిపీ. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల మినపప్పు, వన్ స్పూన్ పచ్చెనగపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. కొద్దిగా వెల్లుల్లి, ఐదు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లైట్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పుదీనాని కాడలు లేకుండా ఆకులు వరకు తీసుకుని క్లీన్ చేసి తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని లో ఫ్లేమ్లో ఏడు నుండి ఎనిమిది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పుదీనా అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆరబెట్టాలి. ఆరబెట్టిన పుదీనా అంతా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా సన్నగా కట్ చేసిన కొబ్బరి, రుచికి సరిపడ ఉప్పు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. ఈ చట్నీ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి ఎంత గట్టిగా ఉంది, వాటర్ అనేది ఎక్కువ లేదు. ఇలా ఉంటే చట్నీ బాగుంటుంది. పోపు వేసుకుంటే పుదీనా చట్నీ రెడీ. ఈ చట్నీ దోశ, రైస్లో బాగుంటుంది. పుదీనా ఆకుల్లో జీర్ణశక్తి, కడుపు ఉబ్బరం, గ్యాస్, వికారం నుండి ఉపశమనం కలుగుతుంది. పుదీనాలో యాంటీ ఆక్సిడెంట్స్ నిండి ఉంటుంది. పుదీనా హెల్త్ చాలా మంచిదండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.